Hi guys, again మీ మళ్ళీ ఒక 2 డేస్ నుండి మనం చూస్తూ ఉంటే మన స్టేట్స్లలో, తెలుగు స్టేట్స్లలో మళ్ళీ ఒక మంచి హైడ్రామా అయితే క్రియేట్ అయిపోయింది. ఏంటి అంటే allu arjun గారు ఆఫ్టర్ బెయిల్ మీద బయటకు వచ్చేసిన తర్వాత వాళ్ళ ఇంట్లో చాలామంది హీరోస్ తనని పరామర్శించడానికి వస్తున్నారు. మరి ఎందుకు పరామర్శించడానికి వస్తున్నారేమో తెలియదు. అయితే ఆయనకైతే ఏం దెబ్బలు తాకలేదు, ఏం కాలేదు. మరి పోలీసులు ఏమైనా థర్డ్ డిగ్రీ ప్రయోగించలేదో నాకు తెలియదు. వీళ్ళ డాడీ అల్లు అరవింద్ గారు మెసేజ్ చేసి అందరు రండి మా కొడుకు దగ్గరికి, ఇది నేషనల్ హైప్ కావాలి, సో మన తెలుగు సినిమా ఇండస్ట్రీ పవర్ ఏంటో చూపించాలి అనుకుంటా లేదో మరి నాకైతే అర్థమైతలేదు. సో ఎందుకు పరామర్శిస్తున్నారో నాకైతే అర్థమైతలేదు. ఎందుకు అంటే ఒక పుష్ప సినిమా చేసినప్పుడు ఆయన మట్టిలో బొర్రుతాడు, కింద పడతాడు, లారీలో మీదెక్కి దిగుతాడు. అంతకంటే మంచిగా నాకు తెలిసి మంచి బ్యారెక్లో, ఏసీ బ్యారెక్లో తను వేయడం జరిగింది. సో అక్కడ మంచిగా వండుకొని వచ్చింది. నాకు తెలిసి నిద్ర కూడా పోయిండో పోలేదో తెలియదు. ఎట్లా మొబైల్ తనకి ఇస్తారు, సెల్ యూజ్ చేసుకొని తనకున్న కలెక్షన్లు ఏమొస్తున్నాయి ఏం రావు చూస్తూ ఉంటాడు. బయట ఫ్యాన్స్ ఎంత హంగామా చేస్తున్నారో నా గురించి అని చూస్తూ ఉంటారు. అసలు ఆయన గురించి బాధపడాల్సిన అవసరం లేదు. ఆయన ఇంటికి వచ్చిన తర్వాత ఆయన ఏమో కింద పడి మీద పడ్డట్టు, ఎక్కడో బాంబ్ బ్లాస్టులలో బతికి బయట పడ్డట్టు ఆయన నచ్చి ఇక ప్రపంచంలో ఏ ఇష్యూ లేదని ప్రతి ఒక్క హీరో వచ్చి ఆయన దగ్గరికి పోయి ఛాయలు తాగుకుంటా కాఫీలు తాగుకుంటా మంచిగా ఫోటోలకు పోజులు ఇస్తూ ఉన్నారు అన్నట్టు, టిఫిన్లు తినుకుంటా మంచిగా. సో అక్కడ అంటే ఒక హ్యూమన్ బీయింగ్గా నేనైతే ఏమనుకుంటున్నా అంటే అక్కడ ఎవరైతే చనిపోయారో సంధ్యా థియేటర్లో చనిపోయిన వాళ్ళ కొడుకు కూడా ఉన్నాడు కదా, వాళ్ళు ఇంకా హాస్పిటల్లోనే ఉండడం అయితే జరిగింది. సో వాళ్ళని పోయి పరామర్శిస్తే ఎవరైతే హీరోలు ఉన్నారో మీరు రియల్ హీరోలు అయ్యేటోళ్ళు. ఇప్పుడు మళ్ళీ మీరు సినిమా హీరోలాగానే ఒక రియల్ హీరోలాగానే ఉంటున్నారు కానీ రియల్ హీరోగా అయ్యే ఛాన్స్ మీకు రాలేదు. ఒకవేళ మీరు ఏ ఒక్క హీరో అయినా కానీ అక్కడ హాస్పిటల్లో ఉన్న పర్సన్ దగ్గరికి వెళ్ళి పరామర్శిస్తే మీరు రియల్ హీరో అయ్యేటోళ్ళు. Allu Arjunకి వచ్చిన ఏ అవార్డు, నేషనల్ అవార్డు ఉన్నది కదా, దాన్ని 10 అవార్డులతో సమానం అన్నాడు ఒకవేళ మీరు పోయి పరామర్శించి ఉంటే. సో మీరు పరామర్శించలేదు కాబట్టి మీరు రియల్ హీరో మాత్రమే అవుతారు. సో అండ్ ఇదే విధంగా ఇలాంటి టైంలో అంటే allu arjun ఫ్యాన్స్ ఎక్కువ ఉండడం వల్ల సో గవర్నమెంట్ని బ్లేమ్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నారు. ఈ టైంలో ఏంటి అంటే ఇన్ని 15 డేస్లో ఎవరైతే మన ప్రజానాయకులు లీడర్స్ అనుకునే వాళ్ళు ఉంటాం కదా, వీళ్ళు ఎప్పుడైతే ఇలాంటి నెగటివ్ ఫీడ్బ్యాక్ అయితే వచ్చిందో సమాజంలో, ఎప్పుడైతే allu arjun గారిని అరెస్ట్ చేసిన తర్వాత అప్పుడు అతని దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి పరామర్శలు చేయడం జరుగుతూ ఉన్నది. వాళ్ళు ఫేకే, ఇక్కడ వీళ్ళు ఫేకే. నా దృష్టిలో అయితే ఎవరు కూడా ఇక్కడ రియల్ హీరోలు అయితే ఎవరు లేడు. ఎవరన్నా ఉన్నారు అంటే వాళ్ళు వీళ్ళు ఒక మనలాంటి సాధారణ మానవులే అక్కడ రియల్ హీరోలుగా ఉన్నారు. పాపం వాళ్ళకి వెళ్ళి హెల్ప్ చేస్తూ ఉన్నారు. అంటే రీసెంట్గా తన మీద చాలా హెల్త్ బులెటిన్స్ వస్తూ ఉన్నాయి కానీ సో ఏదైతే మీరు ఆ సంఘటన జరిగిన వెంటనే అక్కడికి వెళ్ళి సో ఆ బాధిత కుటుంబాన్ని మీరు పరామర్శించి వాళ్ళకి చేదోడుగా వాదోడుగా ఉంటే మిమ్మల్ని అందరూ రియల్ హీరోలుగా ట్రీట్ చేసేవాళ్ళు. ఇప్పుడు మీరు జీరో లైన్లు, వాళ్ళు జీరో లైన్లు.
సినిమా ఇండస్ట్రీలో ఉన్న రియల్ హీరోలు జీరోలు అయ్యారు, లీడర్లుగా ఉన్న మీరు కూడా జీరోలు అయ్యడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు అంటే ఇదే ఈ రాజకీయ నాయకుల గురించి మాట్లాడాల్సి వస్తే ఇప్పుడు ఏంటి అంటే కాంగ్రెస్ నాయకులు వాళ్ళని వెళ్ళి పరామర్శించడం వల్ల వీళ్ళు పాజిటివ్ చెందాలి అనేసి అనుకుంటా ఉన్నారు. బట్ అక్కడ ఏం జరుగుతూ ఉంది అంటే మనకి తీన్మార్ మల్లన్న తెలుసు కదా, తను కూడా ఒక కాంగ్రెస్ లీడర్ కాబట్టి, ఎమ్మెల్సీ కాబట్టి, సో తను కూడా రోజు తెల్లారు లేచిన వెంటనే allu arjun నడుచుకుంటా ఉన్నాడు. అండ్ అదేవిధంగా ఆయనకు వచ్చిన ఏమంటారు నేషనల్ అవార్డుని బ్యాక్ తీసుకోవాలి ఈయన మీద. అదేవిధంగా జానీ మాస్టర్ ఉన్నాడు కదా, తనకు ఏదైతే ఏ విధంగా అయితే రాకుండా ఏసీల్లో ఈ ఫ్యామిలీ అంటే I mean ఈ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఒక్కడే ఉండాలి నేషనల్ అవార్డు వచ్చినోడు అనేసి ఏదైతే కుట్ర పన్ని మరి నేను పక్కకు పంపించిల్లో ఏంటో మనకైతే తెలియదు. కానీ ఈయన ఒక్కోనికి ఈయనకు వచ్చిన అవార్డుని కూడా మరి తీసుకుందామనేసి అనుకుంటా ఉంటారు. అంటే చాలామంది దానికి అప్లై దాని గురించి పోరాడుతూ ఉంటారు, అంటే నెగిటివ్ అయ్యిల్లు కదా అని. బట్ అక్కడ ఏం జరుగుతూ ఉంది అంటే ఇక్కడ మన అతను అంటే దీన్ని ఈ స్టేట్మెంట్ని ఎక్కువ స్ట్రెస్ చేయడానికి ఈ బాధ్యతను మన తీన్మార్ మల్లన్న గారు తీసుకోవడం జరిగింది. తీసుకోండి అంటే ఈ సిచ్యువేషన్ ఎప్పుడో జరిగినప్పుడు అప్పుడు జానీ మాస్టర్ గురించి మాట్లాడకుండా ఇప్పుడు ఇదే టైంలో అంటే సిచ్యువేషన్ వీళ్ళకి అనుకూలంగా జరగాలి కాబట్టి సో ఇతనికి నెగటివ్గా మాట్లాడడం అయితే జరుగుతూ ఉన్నది. సో దీన్ని అయితే నేను ఖండిస్తూ ఉన్నాను. అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు దీన్ని చేసుకుంటూ ఉన్నారు. నాకు పేరు రావాలంటే నాకు పేరు రావాలి, లేకపోతే వాని పేరు పోగొట్టాలి, మేము చెడ్డోళ్ళం కావద్దు, మా రాజకీయ భవిష్యత్తుకి ఏం నెగటివ్ అవుతుందో అని మీరు అందరు డ్రామాలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ వీళ్ళ సైడ్ నుండి కూడా డ్రామాలు అయితే వేయడం జరుగుతూ ఉన్నాయి. నాకైతే ఇద్దరు డ్రామాలు చేసినట్టే అనిపిస్తూ ఉన్నది. ఒకవేళ మీరు ఏమైనా చేయాలి అనుకుంటే ఇలాంటి సిచ్యువేషన్, ఇలాంటి ఇష్యూస్ జరిగినప్పుడు సో మీరు వెంటనే వెళ్ళి అంటే మీ కారణమైన పర్సనే కాకుండా ఇండస్ట్రీ నుండి కొంతమంది ఎవరైతే పెద్దలు ఉంటారో వాళ్ళు వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేయడము, వాళ్ళకి ఎట్లాంటి సంఘటన జరిగిందో ఇట్లాంటి రిపీట్ కాకుండా చూసుకోవాలి. మీరు ఏసీ రూములలో ఉండి మేకప్లు వేసుకుంటూ కొట్టుకుంటూ ఉంటే మాత్రము ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మీరు నిజంగా రియల్ హీరోలుగానే ఉండిపోతారు. రియల్ హీరోలని ఎప్పటికి కూడా అంటే ఒకసారి మనం చనిపోయిన తర్వాత ఎవడు కూడా గుర్తుంచుకోడు. సో మనం రియల్ హీరోగా ఉంటేనే మనల్ని గుర్తుంచుకోవడానికి పీపుల్ అందరూ ఉంటారు. ఒక భగత్ సింగ్ అయినా, ఒక అంబేద్కర్ అయినా, ఇట్లాంటి వాళ్ళందరినీ వాళ్ళు చనిపోయి ఎన్ని రోజులైనా కానీ మనం అయితే రియల్ హీరోలుగా మనం గుర్తుంచుకుంటా ఉన్నాం. ఇట్లా మీరు రియల్ హీరోలు కూడా ఒక రియల్ హీరోగా ఉండాలి అనుకుంటే ఇట్లాంటి ఇష్యూస్ అయినప్పుడు మీరు దేనికి భయపడకుండా వాళ్ళ పక్షాన మీరు నిలబడితే మిమ్మల్ని ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకుంటారు, క్లాప్స్ కొడుతూ ఉంటారు మీకోసం వచ్చేసి. ఒకవేళ నేను మాట్లాడింది ఏదైతే కన్వర్జేషన్ చేసిందో మీతోని, సో మీకు ఒకవేళ నాతో మీరు ఏకీభవిస్తే సో మీరు కామెంట్స్ రూపంలో ఎక్స్ప్రెస్ చేయండి. Thank you guys, see you again.